బసవరాజు పని మనుషుల్ని మాన్పించేసి తులసిని ఇంటి పని మనిషిగా చేసి టార్చర్ చేయాలని అనుకుంటాడు. ఇక దాంతో తులసిని ఉదయం లేచిన దగ్గర నుండి అన్ని పనులు తననే చెయ్యాలని చెప్పడంతో తులసి ఉదయాన్నే లేచి అందరి కోసం కాఫీ చేసి అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇంకా టిఫిన్ చేయడం అవ్వలేదా అని చెప్పి విశాలాక్షి కోపంగా అడుగుతూ ఉంటుంది. పది నిమిషాల్లో టిఫిన్ అయిపోతుంది అత్తయ్య అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ అంతా తీసుకువచ్చి సర్దుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటే అక్కర్లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అది కాదు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, చూడండి మామయ్య వాళ్ళు నాకు పని చెప్పారు, ఇలా మీరు కూడా నాకు హెల్ప్ చేయడానికి వస్తే చూడ్డానికి అస్సలు బాగోదు, దయచేసి వెళ్ళి మీరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, అందరితో పాటు మీకు కూడా టిఫిన్ పెడతాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు బాధగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. తులసి అందరికీ కూడా ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. కనిష్క, నీలిమ వీళ్ళందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. అబ్బా, ఈ తులసిని ఇలా పని మనిషిగా చూస్తూ ఉంటే మనసుకి ఎంత ఆనందం కలుగుతుందో అని చెప్పి కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తులసి అందరికీ అలా ఇడ్లీతో పాటు చట్నీ వడ్డిస్తూ ఉంటే తులసి చేసిన చట్నీని టేస్ట్ చేసిన బస్వరాజు, సిద్ధు వాళ్ళ అన్నయ్య ఇద్దరూ కూడా ఇది చట్నీ కాదు అమృతం అని చెప్పి తులసిని పొగుడుతూ ఉంటారు. తులసిని టార్చర్ చేసి పంపించేస్తానని చెప్పి బస్వరాజు తులసిని పొగుడుతూ ఉండడంతో కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ తులసి, నీ చేతుల మీదుగా మరొక ఇడ్లీ వెయ్యమ్మా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. తులసి అందరికీ మరొకసారి టిఫిన్ని వడ్డిస్తూ ఉంటుంది. అలా రోజు తినే కంటే అందరూ కూడా ఎక్స్ట్రా టిఫిన్ తింటూ ఉండడంతో అప్పుడు సిద్ధు, తులసి వంట నిజంగా అమృతంలా ఉంది, ఇటువంటి టిఫిన్ని తినాలంటే పెట్టి పుట్టాలి అని చెప్పి సిద్ధు కూడా లొట్టలేసుకుంటూ అలా తులసి చేసిన టిఫిన్ని తింటూ ఉంటాడు. అందరూ తనని అలా పొగుడుతూ ఉండడంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ టిఫిన్ చేసిన తర్వాత తులసి డైనింగ్ టేబుల్ దగ్గర అవన్నీ కూడా శుభ్రం చేసి కిచెన్లోకి వెళ్ళి వంట మొదలు పెడుతూ ఉంటుంది. దాంతో తులసి టిఫిన్ చేయలేదన్న విషయాన్ని గమనించిన సిద్ధు కిచెన్లో ఉన్న తులసి చెయ్యి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కు వస్తాడు. తులసి, ఇందాకటి నుండి చూస్తున్నాను, నువ్వు కంటిన్యూస్గా పనులు చేస్తూనే ఉన్నావు, కొంచెం నీ గురించి కూడా పట్టించుకో అని చెప్పి తులసిని బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తనకి టిఫిన్ పెడుతూ ఉంటాడు. తిను తులసి, నువ్వు తినేంతవరకు నేను ఇక్కడే కూర్చొని నీకు కంపెనీ ఇస్తానులే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అవసరం లేదు నేను తింటాను అని చెప్పి తులసి మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, లేదు తులసి, ఇందాక దగ్గరుండి నువ్వు మా అందరికీ వడ్డించావు కదా, ఇప్పుడు నేను నీకు దగ్గరుండి ఏం కావాలో వడ్డిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు ఎంతో ప్రేమగా తులసికి వడ్డిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సిద్ధు, నువ్వు దాంతో అలా ప్రేమగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. మీ ఇద్దరిని దూరం చేయాలని నేను ప్రయత్నాలు మొదలు పెడితే మీరిద్దరూ ఇలా దగ్గర అవుతున్నారేంటి? నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి ఇప్పుడు ఇది మధ్యాహ్నానికి వంట చేస్తుంది కదా, దీనికి చాలా పెద్ద లిస్టు చెప్పాలి. అప్పుడు ఇది అన్ని వంటకాలు చేయలేక సాయంత్రం వరకు వంటగదిలోనే కుస్తీ పడుతుంది. అప్పుడు ఈజీగా ఇది ఈ ఇంటి కోడలుగా అన్ఫిట్ అని చెప్పి మామయ్య వాళ్ళు దీన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తారు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. తులసి టిఫిన్ చేసి కిచెన్లోకి వెళ్తూ ఉంటే, ఏ తులసి ఇలా రా అంటూ కనిష్క తులసిని పిలుస్తూ ఉంటుంది. ఏంటి కనిష్క అని చెప్పి తులసి కనిష్క దగ్గరికి రావడంతో, ఇంతకీ నువ్వు వంటేం చేస్తున్నావని చెప్పి కనిష్క అడుగుతుంది. సాంబార్ ఆలు ఫ్రై చేస్తున్నాను అని చెప్పి తులసి అనడంతో అప్పుడు కనిష్క, చూడు తులసి, నాకు నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. నాకు అర్జెంటుగా mutton curry, chilli chicken, fish fry ఇవన్నీ కూడా కావాలి. అవన్నీ చేసేసే, అలాగే నువ్వు చేయాలనుకుంటున్న ఆ పొటాటో ఫ్రై, సాంబార్ కూడా చేసేయ్ అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కనిష్క దగ్గరికి వచ్చి, కనిష్క ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నావా, హోటల్ అనుకుంటున్నావా? అన్ని వంటలు తులసి ఒక్కతే చేయగలుగుతుందని నువ్వెలా అనుకుంటున్నావు కనిష్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, నేను ఇప్పుడు ఈ ఇంటికి గెస్ట్గా వచ్చాను సిద్ధు, కాబట్టి నాకు నచ్చినవన్నీ అడిగే హక్కు నాకుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఒకసారి అంకుల్తో కూడా ఈ మాట చెప్పించమంటావా అని కనిష్క అంటూ ఉంటే అప్పుడు తులసి అక్కర్లేదు, అవన్నీ నేను చేసేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసితో పాటే కిచెన్లోకి వస్తాడు. తులసి, కనిష్క అడిగేవన్నీ చేయాలంటే నీకు చాలా ఇబ్బంది అవుతుంది, నేను బయట నుండి ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దండి, దయచేసి నా మానన నన్ను వదిలేయండి, నేను అన్ని వంటలు కూడా చేసేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. పోనీ కనీసం నన్ను హెల్ప్ అయినా చేయనివ్వు, కనీసం కూరగాయలైనా కట్ చేసి ఇస్తాను, అప్పుడు నీకు కొంచెమైనా హెల్ప్ అవుతుంది అని సిద్ధు అంటూ ఉంటాడు. వద్దని చెప్పాను కదా, ప్లీజ్ వెళ్ళిపోండి అంటూ తులసి బలవంతంగా సిద్ధుని కిచెన్లో నుండి పంపించేస్తుంది.
తులసి పాపం అలా కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. కనిష్క అడిగినవన్నీ చెయ్యాలంటే సాయంత్రం వరకు టైం పడుతుంది అని చెప్పి సిద్ధు తులసి గురించే బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు జాను విశ్వ ఇచ్చిన వాచ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తను జైకి గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ అది ఒకటే అన్న విషయం తెలుసుకున్న జాను వెంటనే బయటున్న జై దగ్గరికి పరుగున పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఏంటి జాను ఇలా వచ్చావు అని చెప్పి జై అంటూ ఉంటాడు. మీ ఫ్రెండ్తో మాట్లాడడం పూర్తయిపోయిందా, మనం వెళ్ళిపోదామా అని జై అంటూ ఉంటే, సార్ ఒక్కసారి కార్ దిగండి, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఏంటి జాను అని చెప్పి అంటూ ఉంటే, ఈ వాచ్ నేను మీకు గిఫ్ట్గా ఇచ్చిన వాచే కదా, ఇది కిషోర్ని కొట్టిన ప్లేస్లో దొరికిందట. అంటే కిషోర్ని కొట్టింది మీరేనా సార్? అసలు మీరు ఇలాంటి వారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి జాను జైని అనుమానిస్తూ ఉంటుంది. ఇకప్పుడు విశ్వ కూడా అక్కడికి వచ్చి జాను మాటలు విని, ఎస్ ఇన్ని రోజులకు ఆ జైగాడి నిజ స్వరూపం జానుకి తెలిసిపోయింది. ఒరే జై, నీ గురించి ఎవరు చెప్పక్కర్లేదు, నువ్వు అక్కడ వదిలేసిన సాక్ష్యం ద్వారా నీ గురించి బయటపడబోతుంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. జాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ ఫ్రెండ్ కిషోర్ని కొట్టాల్సిన అవసరం నాకేంటని చెప్పి జై అంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఇతనే చేశాడు జాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఏ మిస్టర్, నీకు నా గురించి తెలీదు, నా మీద నిందలు వేస్తే బాగోదు అని చెప్పి జై అంటూ ఉండగా, మరైతే జాను నీకు గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ అక్కడికి ఎలా వచ్చిందో చెప్పు అని విశ్వ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది నా వాచ్ కాదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. మరి నీ వాచ్ కాకపోతే నీ దగ్గర ఉండాల్సిన వాచ్ ఏది అని చెప్పి విశ్వ అడగడంతో అప్పుడు జై ఎంతో తెలివిగా ఆ వాచ్ని చూసి జానుకి ఎక్కడ తన నిజస్వరూపం తెలిసిపోతుందేమోనని తన మనిషి ద్వారా మరొక వాచ్ని సేమ్ అలాంటి వాచ్నే తెప్పించుకుంటాడు. ఆ వాచ్ని తన చేతికి పెట్టుకొని జాను వచ్చి తనను నిలదీస్తూ ఉండగా ఆ వాచ్ని జానుకి చూపిస్తూ, చూడు జాను, ఇప్పటి వరకు నన్ను అనుమానించావు కదా, నువ్వు నాకు గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ నా చేతికే ఉంది, ఇది నా ప్రాణం, నువ్వు మొట్టమొదటిసారి ఇచ్చిన గిఫ్ట్ ఇది, ఈ వాచ్ని అంత ఈజీగా పోగొట్టుకుంటానని నువ్వెలా అనుకున్నావు జాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. సారీ సార్, ఆ వాచ్ ఈ వాచ్ ఒకటే అయ్యేసరికి నేను అనవసరంగా మిమ్మల్ని అనుమానించాను అని చెప్పి విశ్వ, సార్ అలాంటి వారు కాదు, నేనే తొందరపడి ఆయన్ని ఎన్నో మాటలు అన్నాను. ఈ వాచ్ కాకుండా ఇంకేదైనా క్లూ దొరుకుతుందేమో చూడు విశ్వ, నేను సార్తో పాటు ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి జాను జైతో కలిసి ఇంటికి వచ్చేస్తుంది. జై కన్నింగా విశ్వ వైపు చూసి నవ్వుతూ, రేయ్ నీ విషయంలో నేను జాగ్రత్త పడకుండా ఉంటానని ఎలా అనుకున్నావురా?
నువ్వు ఏం చేసినా సరే జాను ముందు నా గురించి బయట పెట్టలేవు అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. చ జానుకి అనుమానం వచ్చినప్పటికీ వాడు ఎంతో తెలివిగా సేమ్ అటువంటి వాచ్ని తెప్పించుకొని తప్పించుకున్నాడు అని చెప్పి కిషోర్ని కొట్టిన వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అని విశ్వ అనుకుంటాడు. మరోవైపు తులసి ఇంట్లో వాళ్ళ కోసం అని చెప్పి ఎన్నో వంటకాలను సిద్ధం చేసి అరిటాకులపై అందరికీ భోజనం వడ్డిస్తుంది. తులసి చేసిన వంటల్ని అందరూ కూడా మెచ్చుకుంటారు. కనిష్క ఒక్కసారిగా అందరూ తన వంటల్ని పొగుడుతూ ఉండడంతో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. బస్వరాజు విస్తరా కింద డబ్బులు వదిలేయడంతో మామయ్య గారు మీ విస్తర కింద డబ్బులు దొరికాయంటూ తులసి తెచ్చిస్తుంది. అమ్మ, కోడలు మొట్టమొదటిసారి వంట చేసినప్పుడు అవి బాగున్నాయని చెప్పడానికి ఆనవాయితీ ప్రకారం ఇలా విస్తరా కింద డబ్బులు పెడతారమ్మా, అవి నీకోసమే తీసుకో అని చెప్పి బసవరాజు తల్లి ఎంతో తీయగా తులసితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి చేతి వంట రుచి చూసిన తర్వాత వీళ్ళందరిలో చాలా మార్పు వచ్చింది. మొత్తానికి తులసి ఎంతో తెలివిగా అందరినీ తన వైపుకి తిప్పుకుంది. తులసి మంచితనం అటువంటిది, ఎవరైనా సరే తులసి మంచితనానికి కరిగిపోవాల్సిందే అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తర్వాత కనిష్క బసవరాజు దగ్గరికి వచ్చి, అసలు ఏం జరుగుతుంది అంకుల్, మీరందరూ తులసిని వెళ్ళగొడతానని తనని కోడలుగా యాక్సెప్ట్ చేసేలాగా ఉన్నారే అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ కనిష్క, ఇదంతా మేము ఎందుకు చేస్తున్నామో నీకు ఇంకా అర్థం కాలేదా? కీర్తికి హరీష్కి విడాకులు ఇప్పిద్దామని అనుకుంటున్నాను. అలా విడాకులు ఇప్పించాలంటే తులసి సాయం మాకు కావాలి, అందుకే దాంతో మంచిగా ఉన్నట్టుగా మేము నటిస్తున్నామని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. రాత్రిపూట సిద్ధు స్నానం చేస్తూ ఉంటే సడన్గా ట్యాంక్లో వాటర్ అయిపోవడంతో నీళ్లు రావడం ఆగిపోతాయి. దాంతో సిద్ధు మొహానికి సోపు ఉండడంతో తనకు కళ్ళు మండుతూ ఉంటాయి. అమ్మ అమ్మ ఒక బకెట్తో నీళ్లు తీసుకొచ్చివ్వమ్మా అని చెప్పి సిద్ధు విశాలాక్షిని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ టైంలో విశాలాక్షి ఇంట్లో లేకపోవడంతో తులసి సిద్ధు కోసం అని చెప్పి బకెట్తో నీళ్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. అప్పుడు బాత్రూంలోకి వెళ్ళి సిద్ధుకి నీళ్ళు ఇస్తూ ఉండగా అనుకోకుండా సోప్ మీద కాలు వేసి తను జారి సిద్ధు మీద పడిపోతుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో మోటార్ ఎవరో ఆన్ చేయడంతో ట్యాంకులో నుండి నీళ్ళొచ్చి షవర్ కింద సిద్ధు తులసి ఇద్దరు కూడా తడుస్తూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఇక అప్పుడు సిద్ధు ప్రేమలో తులసి కూడా పడిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.